వచ్చేసింది. అమరావతికి 15,000 కోట్లు. రాజధాని అమరావతికి 15,000 కోట్లు ప్రపంచ బ్యాంకు సుముఖత. రుణం ఇచ్చేందుకు అంగీకరిస్తూ కేంద్రానికి లేఖ.
ఆల్రెడీ 4 నెంబర్స్
నవంబర్ 15 నాటికి ప్రక్రియ కొలిక్కి. ఆ వెంటనే అడ్వాన్స్గా సిఆర్డీఏకి 3,750 కోట్లు విడుదల.
7 12 నెంబర్స్
సో మనం చూసుకున్నట్లయితే ఏపీ రాజధాని అమరావతి నిర్మాణం ఇక పరుగులు పెట్టనుంది. ప్రపంచ బ్యాంక్ నుంచి పెద్ద ఎత్తున రుణ సమీకరణకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన కృషి ఫలించింది.
అన్విత ఆగండి.
కేంద్రం నుంచి పూర్తి సహకారం ఉండటంతో మరో నెలన్నరలోనే ఈ ప్రక్రియ కొలిక్కి రాబోతుంది.
మిగిలిపోయిన నెంబర్స్ వేసుకోవాలి. ఆంటీ
ఏడాదికి 15,000 అంటే రాజధానికి 15,000 కోట్ల రుణం ఇచ్చేందుకు సూత్రప్రాయంగా ఆమోదం తెలుపుతూ ప్రపంచ బ్యాంకు నుంచి కేంద్రానికి ఇటీవల లేఖ అయితే అందింది. ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంక్, ఏడీబీ సంయుక్తంగా ఈ రుణం అయితే ఇస్తూ ఉన్నాయి. మొత్తంగా 15,000 కోట్లు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే సిఆర్డీకి అయితే అందనున్నాయి. రాజధానిలో మౌలిక సదుపాయాల అభివృద్ధి, భూసేకరణలో అదేవిధంగా భూములు ఇచ్చిన రైతులకు స్థలాలు కేటాయించిన లేఅవుట్ల అభివృద్ధికి సంబంధించి పురపాలక నగరం అంటే పరిపాలనా నగరంలో శాసనసభ, హైకోర్టు, సచివాలయం విభాగాధిపతిలోని కార్యాలయాల భవనాలు, టవర్లు నిర్మాణం వంటి పనులకు కూడా 49,000 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి ఇక్కడ భావించారనమాట.
3 నెంబర్స్ అన్విత ఆల్రెడీ
అయితే 15,000 కోట్లు ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలోనే వస్తుండటంతో దానికి అనుగుణంగా సిఆర్డీఏ నిర్మాణ ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉంది.
అంటే మళ్ళీ కెమెరా వేసుకుని అడగాల్సి ఇప్పుడు అందరూ ఒక అందులో 2 నెంబర్స్ తీయి.
ముందు అడ్వాన్స్గా 3,750 కోట్లు అయితే మంజూరు చేయబోతూ ఉన్నారన్నమాట. నవంబర్ 8న తుది సమావేశం అయితే ఉంటుంది. అదే నెల 15 నాటికి సంతకాల ప్రక్రియ ముగుస్తుంది. అది పూర్తయిన వెంటనే 15,000 కోట్లు మంజూరు అయినట్లే. ఆ వెంటనే మొత్తం రుణంలో 20% అయితే ప్రభుత్వం అకౌంట్లోకి అయితే వచ్చేస్తుంది. సో ఈ విధంగా అమరావతి అయితే పరుగులు పెట్టబోతూ ఉందన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.